సింగరేణి యాజమాన్యం మాట తప్పితే కోర్టు కీడుస్తామని, మరమ్మత్తు పనులు నాణ్యతగా చేయాలని, పాడైన వస్తువులు కొత్తవి కొనివ్వాలని మాజీ market committee chairman Pudari Satyanarayana Goud, Rythu Bandhu అధ్యక్షులు కుమార్ యాదవ్ డిమాండ్ చేశారు. సింగరేణి బ్లాస్టింగ్లతో దెబ్బతిన్న ఇండ్లను, సింగరేణి మరమ్మతు చేపట్టిన ఇండ్లను శనివారం పరిశీలించిన అనంతరం విలేకరులతో మాట్లాడారు. బ్లాస్టింగ్ విధ్వంసం జరిగిన రోజున బాధితులకు న్యాయం జరగాలని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గ్రామస్తులంతా రోడ్డెక్కి దిగ్బంధం చేస్తే పోలీసు అధికారులు Singareni R G three G M Sudhakar రావును తీసుకువచ్చి హామీ ఇచ్చారని తెలిపారు. ఇందులో భాగంగా తప్పంతా తమదే అని క్షమించమని కోరడంతో దెబ్బతిన్న ఇండ్లన్నింటికీ మరమ్మతు చేపడతామని, ఒక రేకు పగిలితే మొత్తం రేకులు కొత్తవి వేసి మరమ్మతు చేయడంతో పాటు దెబ్బతిన్న వస్తువులను కొత్తవిగా కొనిస్తామని మాటిచ్చారని, కానీ ప్రస్తుతం మరమ్మత్తు పనులు నాసిరకంగా ఉంటున్నాయని, దెబ్బతిన్న వాటి స్థానంలో మాత్రమే కొత్తవి వేస్తామని కొర్రీలు పెడుతున్నారని ఆరోపించారు. పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులను సైతం కొత్తవి కాకుండా రిపేర్ చేస్తామంటూ మాట తప్పితే కోర్టు కీడుస్తామని హెచ్చరించారు. బాధ్యతంతా నాదే అని వ్యక్తిగతంగా హామీ ఇచ్చిన ఏసీపీ రమేష్ ఈ పనులన్నీ పూర్తయ్యే వరకు తన బాధ్యతను గుర్తుంచుకోవాలని కోరారు.
సింగరేణి వాళ్ళు కాలువను డైవర్ట్ చేసే ప్రాసెస్లో జరిగిన బ్లాస్టింగ్ వల్ల చాలా ఇండ్లు నష్టం జరిగింది. అవన్నీ ప్రజలందరూ తిరగబడి ధర్నా చేస్తే రిపేర్ చేపిస్తాం, మీకు పాతవి పోతే కొత్తవి కొనిస్తాము, వస్తువులు కొనిస్తాము, ఇల్లు మంచిగా రిపేర్ చేపిస్తామని మా మాట చెప్పి మాట ఇచ్చి ప్రజలను శాంతింపజేసి ఈరోజు పరిశీలించినట్టయితే ఎక్కడా నాణ్యత లేనటువంటి పనులు చేసుకుంటూ తూతూ మంత్రంగా ఏదో ఇప్పటి మందం మేము చేసిపోతామనే విధంగా చేస్తున్నట్టు కనబడుతుంది. అధికారులు దీని మీద దృష్టి పెట్టి పూర్తి స్థాయిలో ఇండ్లను క్వాలిటీతోని రిపేర్ చేయించుకుంటూ అట్లనే పోయినటువంటి వస్తువులు అన్నీ కూడా మళ్ళీ కొత్త వస్తువులు కొనిచ్చి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా దీన్ని నెరవేర్చాలని ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ సి బ్లాక్ ఉన్న పొంచి ఉన్న ప్రమాదాన్ని మన మాజీ సర్పంచ్ గారు చెప్పారు. ఇప్పటిదాకా పరిశీలించి ఈ సి బ్లాకు ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని పూర్తిగా ఇది సింగరేణి స్వాధీనం చేసుకొని వీళ్లకు పునరావాసం వేరే దగ్గర కల్పించినట్లయితే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటాయని భావిస్తున్నాం.
సింగరేణి సంస్థ ఓసీపీ టు ఓబీ కుప్పలను ఆనుకొని తీస్తున్నటువంటి ఈ కాలువ మళ్లింపు పనులకు నిబంధనలకు విరుద్ధంగా ఇక్కడ మరి నివాస గృహాలకు అత్యంత సమీపంలో బ్లాస్టింగ్ ఏర్పాటు చేసిండ్రు. దీనిలో పూర్తిగా అధికారుల నిర్లక్ష్యం ఉన్నది. దీని ద్వారా నాగపల్లి గ్రామానికి సంబంధించి అనేక ఇండ్లు ఇటు పాక్షికంగా అదేవిధంగా తీవ్రంగా దెబ్బతిన్న ఇండ్లు కూడా ఉన్నాయి. మరి మొన్నటి రోజున ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామ ప్రజలందరూ కూడా మరి ఇక్కడ పెద్ద ఎత్తున రహదారి మీద మరి దిగ్బంధం చేసినాం. దిగ్బంధం చేసి మరి ఇక్కడ సింగరేణి అధికారులు దిగివచ్చి తక్షణం నాగపల్లి గ్రామస్తులకు న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ మేరకు అక్కడికి ఇక్కడికి వచ్చిన ఏసీపీ రమేష్ గారు మరి అక్కడ జిఎం గారిని తీసుకొచ్చి ఇక్కడ అందరికీ హామీ ఇప్పించడం జరిగింది. అందులో భాగంగా మరి ఏదైతే దెబ్బతిన్న ఇండ్లను పూర్తి స్థాయి నాణ్యతతోటి ఒక్క రేకు దెబ్బతింటే పూర్తిగా రేకులన్నింటినీ కూడా తొలగించి కొత్త రేకులు వేస్తామని చెప్పి ప్రజలను తాత్కాలికంగా మరి ఇక్కడ సంతోషపెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇవాళ చూసుకున్నట్టయితే ఏది దెబ్బతింటే దానికే చేసుకోండి అని చెప్పి సముదాయించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాళ్ళ కింది స్థాయి అధికారులు. మరి ఇక్కడ టీవీలు దెబ్బతిన్న వాటిని రిపేర్లు చేయిస్తాం, కూలర్ దెబ్బతింటే రిపేర్ చేస్తామంటున్నారు. ఆ రోజు మీరు మాట ఇచ్చిన ప్రకారం ఖచ్చితంగా ఏ వస్తువు దెబ్బతిన్నా కూడా దాన్ని పూర్తి స్థాయిలో కొత్తది కొనియాలి. మీరు మరి బహిరంగంగా ఇచ్చిండ్రు మాట. అదేవిధంగా ఏసీపీ గారు ఆయన ఇచ్చిన మాట ప్రతిదానికి నాదే బాధ్యత అని చెప్పింది కాబట్టి ఏసీపీ గారు కూడా మరి ఇక్కడ ఏదో తాత్కాలికంగా ప్రజల ఉద్యమాన్ని మరి అక్కడి నుంచి మళ్లింపజేసే ప్రయత్నం కాకుండా ఆయన ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ నాగపల్లి ప్రజలకు సౌకర్యాలు అందే విధంగా ఆయన కూడా మరి దీని మీద పర్యవేక్షణ చేయాలి. మరి అదేవిధంగా ఆ రోజు ఈ సంఘటనకు కారకులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళను క్రిమినల్ కేసులు పెట్టాలని కూడా మా నాగపల్లి ప్రజలు మరి అత్యంత ఏదైతే నిజాయితీ పరులు, నీతి పరులు, సానుభూతి ఉంటుంది అందరికీ. మరి దాంతో ఆ రోజు మా వాళ్ళు ఎవరు కూడా డిమాండ్ చేయలేదు. అయినా కూడా మీరు ఇదే విధంగా మా నాగపల్లి ప్రజలను ఏమార్చే ప్రయత్నం చేస్తే ప్రైవేట్గా కోర్టులో కేసు వేసి మీ అందరినీ జైలు పాలు చేయడానికి కూడా వెనకాడం బీఆర్ఎస్ పార్టీ తరఫున అని చెప్పి మీకు హెచ్చరిస్తా ఉన్నాం.